అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, తీర్పు విడుదల సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక రిజర్వేషన్లకు సంబంధించి సుప్రీంకోర్టు మంగళవారం కీలక నిర్ణయం తీసుకుంది. జనరల్ కేటగిరీ సీట్లలో రిజర్వేషన్ల ప్రయోజనం పొందుతున్న ప్రతిభావంతులైన విద్యార్థులకు అడ్మిషన్లు ఇవ్వకూడదని ఆదేశించిన మధ్యప్రదేశ్ హైకోర్టు నిర్ణయాన్ని దేశ అత్యున్నత న్యాయస్థానం రద్దు చేసింది. ఇక ఇతర వెనకబడిన తరగతి, ఓబీసీ, షెడ్యూల్ కులాలు, అలాగనే ఎస్సీ, ఎస్టీ, షెడ్యూల్ తెగ కేటగిరీలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులు తమ మెరిట్ ఆధారంగా జనరల్ కోటా సీట్లలో అడ్మిషన్ పొందేందుకు అర్హులని సుప్రీంకోర్టు తన తీర్పులో పేర్కొంది. ఇక మధ్యప్రదేశ్ హైకోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా రామ్ నరేష్ అలియాస్ రింకు కుష్వాహా తదితరులు దాఖలు చేసిన అప్పీల్ను విచారణకు స్వీకరించిన జస్టిస్ బిఆర్ గవాయి, కేవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ నిర్ణయం తీసుకుంది. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కేటగిరీల విద్యార్థులు తమ మెరిట్ ఆధారంగా అన్రిజర్వేడ్ అంటే జనరల్ కోటాలో ప్రవేశం పొందేందుకు అర్హులైతే వారు అన్రిజర్వేడ్ సీట్ల మాత్రమే ప్రవేశం పొందాలని ధర్మాసనం పేర్కొంది. ఇక సౌరవ్ యాదవ్ ఇతరులు వర్సెస్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కేసులో గతంలో ఆమోదించిన నిర్ణయంపై ఆధారపడి సుప్రీంకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కేసు మధ్యప్రదేశ్లోని ఒక వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ అడ్మిషన్కు సంబంధించినది. దీనిలో రిక్వైర్డ్ కేటగిరీకి చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులు సాధారణ కోటాలో ప్రవేశాన్ని నిరాకరించారు. ఈ విషయం మధ్యప్రదేశ్లోని ఎంబీబీఎస్ సీట్లపై నామినేషన్కు సంబంధించినదని, మొత్తం సీట్లలో 5% ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు రిజర్వ్ చేయబడింది. మధ్యప్రదేశ్ ఎడ్యుకేషన్ అడ్మిషన్ రూల్స్ 2018లోనే రూల్ 2 గ్రా ప్రకారం చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి. సీట్లు జిఎస్ you're category నుండి ఓపెన్ కేటగిరీకి మార్చబడ్డాయి. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన ప్రతిభావంతులైన రిజర్వేడ్ కేటగిరీ విద్యార్థులను అన్రిజర్వేడ్ కేటగిరీకి ప్రభుత్వ పాఠశాల కోటా కింద ఎంబీబీఎస్లో చేర్చాలని పిటిషన్లో కోరారు. ప్రభుత్వ పాఠశాలల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఎంబీబీఎస్లో జనరల్ సీట్లలో ప్రవేశం కల్పించకపోవడంపై పిటిషనర్లు హైకోర్టును ఆశ్రయించారు. ఇక్కడ అతని పిటిషన్ తిరస్కరించబడింది. అయితే సుప్రీంకోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పునిచ్చింది.